Hello అండి, welcome to our YouTube channel. అబ్బాబాబా, మొన్నటి నుండి ఫోన్ ఓపెన్ చేస్తే చాలా అసలు అన్నీ మేడారం వీడియోసే వస్తున్నాయి. ఇన్స్టాగ్రామ్లో అయితే ఇంకా చెప్పనవసరం లేదు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మొన్న మేము కూడా మేడారం వెళ్ళొచ్చాం. అంటే మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళాము. అబ్బాబాబా, ఏం జనాలండి బాబు, ఇసుకేస్తే రాలనంత మంది జనాలు ఉన్నారు. ఇంతకీ మా మేడారం ట్రిప్ ఎలా జరిగిందనేది వీడియోలో చూసేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక నేనైతే ట్రిప్ కోసమని లగేజ్ అయితే ప్యాక్ చేసేసాను. మా లగేజ్ ప్యాక్ చేసేలోపు ఇక మా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక్కడైతే టాటా ఏస్ అయితే మాట్లాడుకొని వెళ్ళాము. అందరం ఒక 12 మంది దాకా వెళ్ళాము. ఇక అందరం కలిసి అన్నీ ఇక లగేజ్లు అయితే పెట్టేసుకొని ఇక స్టార్ట్ అయిపోయాము మేడారంకి. ఇలా టాటా ఏసీ మొత్తంలో మేమైతే 12 మెంబర్స్ అయితే ఉన్నాము. మా అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అందరం కలిసి వెళ్ళాము. ఇక్కడ టాటా ఏసీలో అయితే మొత్తం ఒక 12 మెంబర్స్ దాకా అయితే మేము వెళ్ళాము. చూడండి, మంచిగా అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే వెళ్తున్నాము. మధ్య మధ్యలో సాంగ్స్ కూడా పెట్టుకున్నాము. ఇక వెళ్తూ వెళ్తూ గోదావరిఖని కూడా వచ్చేసింది. ఇక్కడ గోదావరిఖనిలో కూడా జాతర జరుగుతుంది. ఇక్కడ కూడా సమ్మక్క సారక్క గద్దెలు ఉంటాయి. చూడండి, టెంట్లు వేసి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడికి కూడా చాలా మంది జనాలే వస్తారు. మేడారం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారంట. అమ్మ బాబోయ్, ఇక్కడ చూడండి, అసలు మేము వెళ్ళే దారిలో అయితే రోడ్డు పైన వెళ్ళే ప్రతి వెహికల్ మేడారంకే. చూడండి, ఏ వెహికల్ని చూసినా పైన బ్యాగులు, లగేజ్లు ఇవే కనిపిస్తున్నాయి. నేనైతే షాక్ అయ్యాను. ఒక దగ్గరనైతే లైన్గా పెట్టారు ట్రాక్టర్లు, ఇక్కడ అంటే టాటా ఏసీలు, కారు, ఏ వెహికల్ చూసినా అటే వెళ్తుంది. లగేజ్ ప్యాక్ చేసుకొని ఇక్కడ చూడండి లైన్గా ఉంటాయి ఆటోలు, ట్రాక్టర్లు. నేనైతే షాక్ అయ్యాను, అసలు ఇంతమంది అసలు వెళ్తున్నారా అని. ఇలా అవన్నీ చూస్తుంటే అసలు ఎప్పుడో చిన్నప్పుడు బండ్ల మీద జాతరలకు వెళ్ళేది, నాకైతే అవే గుర్తొచ్చాయి. అప్పుడంటే ఎడ్ల బండి ఉండేవి, కానీ ఇప్పుడైతే అన్ని వెహికల్స్ వచ్చేసాయి. ఏ వెహికల్ కుదిరితే ఆ వెహికల్లో వెళ్తున్నాము. మేడారంకి స్పెషల్గా ఆర్టీసీ బస్సులు కూడా వేశారు. చూడండి, ఇక్కడ ఆర్టీసీ బస్సులు కూడా కనబడుతున్నాయి. ఇక మేము వెళ్ళేసరికి అయితే నైట్ అయిపోయింది, 7:30 ఏమో అయిపోయింది. ఇక్కడ ఒక ప్లేస్ కోసం అయితే ఆగాము. మేము ఆగినప్పుడు ఒక్క వెహికల్ లేకుండే, కొద్దిసేపటికి మా చుట్టూ అయితే వెహికల్స్ అయితే వచ్చాయి. చాలా మంది అయితే వచ్చారమ్మా బాబోయ్. అసలు ఈ మందిలో మాకు దర్శనం ఎలా అవుతుందన్న భయమే ఉండింది ఒక పక్క. ఇక ఒక ప్లేస్ అయితే చూసుకొని ఇంటి దగ్గర నుండే తీసుకెళ్ళిన అన్నం కూరలు, పులిహోర చేసుకెళ్ళాము. అవైతే తినేసాము. అక్కడ చలి అయితే మామూలుగా లేదు అసలు. ఇక తిన్న తర్వాత అలా చలిమంట అయితే వేసుకున్నాము.
ఇక స్వెటర్ లేకుండా అసలు బయట ఉండలేకపోతున్నాం, అంత చలి ఉంది అసలు. చుట్టూ అడవే కదా, అందుకే చలి బాగా ఉంది అక్కడ. ఇక్కడిక పడుకోవడానికైతే రెడీ చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి అసలు అందరూ డేరాలు వేసుకొని పడుకున్నారు. ఎక్కడ చూసినా డేరాలే కనిపిస్తున్నాయి చూడండి. మంచి పరదలతో వెహికల్స్కి కట్టుకొని డేరాలు అయితే వేసుకున్నారు. ఇక మేము కూడా మా వెహికల్కి అయితే పరదా కట్టుకొని ఒక డేరా అయితే రెడీ చేసుకొని కొద్దిసేపు అలా పడుకున్నాము. ఒక 2 అవర్స్ ఏమో పడుకున్నాం అంతే. ఇక తొందరనే లేసేసి 3 వరకు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి అంటే స్నానాలు చేసేసి ఇక రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇక దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. మా వెహికల్ వచ్చేసి జంపన్న వాగుకు అటు సైడే ఆపేశారు. అంటే లోపల మొత్తం వెహికల్స్ అన్నీ నిండిపోయాయి. ఇక లోపలికైతే వెహికల్స్ అలౌ చేయలేదు మేము వచ్చేసరికి. అందుకే మా వెహికల్ని అయితే బయటే ఆపేశారు. ఇక అక్కడ నుండి లోపలికైతే నడుచుకుంటూ వెళ్ళాము. మా వెహికల్ దగ్గర నుండి లోపల గుడి వరకు అయితే నడిచాము. మొత్తం 7 కిలోమీటర్స్ ఉంది అసలు. 7 కిలోమీటర్స్ నడిచాము. అమ్మ బాబాయ్ అసలు కాళ్ళు పడిపోయాయి. ఇక్కడిక ఫస్ట్ అయితే జంపన్న వాక్ అయితే వచ్చాము. మేమైతే మా వెహికల్ ఆగిన దగ్గరనే నల్లలుంటే అక్కడే స్నానం చేసేసాము. ఇక్కడ జంపన్న వాక్ వచ్చి కొన్ని నీళ్ళు అయితే పైన చల్లుకొని ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టాము. ఇక జంపన్న వాగులో వాటర్ చల్లేసి కొబ్బరికాయ కొట్టుకొని ఇక లైన్లోకి అయితే వెళ్ళాము. మా ఆయన వల్ల మాకైతే స్పెషల్ దర్శనం అయితే జరిగింది. ఎలాంటి లైన్ లేకుండా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా మా అదృష్టం కొద్ది అయితే లోపల జనాలు అయితే కొద్దిగా తక్కువగానే ఉన్నారు. ఎందుకంటే మేము మార్నింగ్ 3కే దర్శనానికి వెళ్ళాము. ఫైనల్గా సమ్మక్క సారక్కల దర్శనం అయితే ప్రశాంతంగా అయిపోయింది. మేము లేవడం ఒక్క గంట లేట్ అయినా కూడా మాకు ఇంత ప్రశాంతంగా దర్శనం అయ్యేది కాదేమో. మా తర్వాత అయితే ఇంకా జనాలు చాలా మందే వచ్చారు. ఇక్కడ హైలైట్ ఏంటో చెప్పనా, మేము వెళ్ళినప్పుడు ఎవరి మేకలైతే లేవు, ఒక మా మేక మాత్రమే లోపలికి వచ్చింది మాతో పాటు. ఇక్కడిక దర్శనం అయిపోయిన తర్వాత మేకనైతే అంటే మేకకు బొట్టు పెట్టి దండ కట్టేసి ఇక కొబ్బరి నీళ్ళు అయితే తాగిపించేశారు. మేకను మొక్కి అంటే దేవునికి మొక్కుకొని జడత పడతారంటారు కదా, జడత అయితే పట్టేస్తున్నారు. ఇక్కడ మా మామయ్య అయితే మొక్కుతున్నాడు. మేక జడత కూడా తొందరగానే ఇచ్చేసింది, ఎక్కువ టైం ఏం తీసుకోలేదు. జడత ఇచ్చిన వీడియో క్లిప్ మిస్ అయింది. ఇక దర్శనం కంప్లీట్ చేసుకొని మేకనైతే మొక్కుకొని తిరిగి రిటర్న్లో వెళ్తుంటే ఇక్కడ మా అమ్మ అండ్ అత్తమ్మ కలిసి బోల్పాలాల ప్యాకెట్, చిలకల ప్యాకెట్ అయితే తీసుకుంటున్నారు. మేము వెళ్ళడం మార్నింగ్ వెళ్ళినాం కాబట్టి షాప్లో అప్పుడప్పుడే ఓపెన్ చేస్తున్నారు. ఇక్కడైతే ఈ పూల బుట్టీలు చాలా బాగా కనిపించాయి. తీసుకుందాం అనేసి అయితే చూస్తున్నాము ఎలా ఉన్నాయని. ఒక మూడైతే తీసుకున్నాము. ఇంకా జాతరలో నుంచి అయితే బయటకు వచ్చేసి టిఫిన్ అయితే చేసాము అందరం. మేము నైట్ పడుకున్న దగ్గర అక్కడ వంట చేసుకోవడానికి వీలుగా లేదు, అందుకే కొంచెం దూరం వచ్చి వంట అయితే చేసుకుంటున్నాము. చుట్టూ జంగలే కాబట్టి కొంచెం దూరం వచ్చిన తర్వాత ఒక చెట్టు కింద అయితే ఆగి వంట చేసుకుంటున్నాము. అందరం కలిసి అయితే వంటకు కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నాము. ఇక్కడైతే రైస్ కూడా పెట్టడం అయిపోయింది. బగారా రైస్ అయితే వేసుకున్నాము. ఒక పక్క రైస్ అయితే అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇక మటన్ కర్రీ కూడా పొయ్యి మీద వేసేస్తున్నారు. ఇక్కడ చూడండి ఒకసారి, చెట్టు చెట్టుకు జనాలే ఉన్నారు. అందరూ దర్శనం చేసుకొని వచ్చి ఇలా బయటికి వచ్చి అయితే వంటలు చేసుకుంటున్నారు. ఇక్కడ వంటలు అయిపోయేసరికి మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేసారు హన్మకొండ నుండి. ఒక పక్క వంటలు రెడీ అవుతున్నాయి. ఇక్కడ మేము అందరం కూర్చొని ఆకలి అవుతుందని సంక్రాంతికి చేసిన అప్పాలు ఉంటాయి కదా, చకినాలు గారెలు, అవైతే తీసుకొచ్చారు మా అత్తమ్మ వాళ్ళు. అవి తినుకుంటూ అందరం కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ ఇక కర్రీ కూడా అయిపోవడానికి వచ్చేసింది. ఇక లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఆకేసి నేనైతే కలుపుతున్నాను. మనకు ఇంత పెద్ద వంటలు వండడం రావు కానీ లాస్ట్లో కొత్తిమీర ఆకు వేయడం కలపడం అయితే వచ్చు. ఇక కర్రీ అయిపోయిన తర్వాత అందరం కూర్చొని ఇలా అయితే మధ్యలో రైస్ కర్రీ అన్నీ పెట్టుకొని అందరం కూర్చొని అయితే తింటున్నాము. నాకు నాన్ వెజ్లో బోల్పాలాలు వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇలా వేసుకొని తినడం ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడిక అందరం కూర్చొని అయితే తింటున్నాము. మేము తినడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడిక మా వాళ్ళైతే తింటున్నారు అందరూ కలిసి. ఇలా ఇక అందరం తిన్న తర్వాత ఇక గిన్నెలన్నీ కడిగేసి మళ్ళీ ప్యాక్ చేసి లగేజ్ అంతా బండి మీద ఎక్కేసి ఇక తిరిగి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇలా ఇక మా మేడారం జాతర ట్రిప్ అయితే ఇలా జరిగింది. ఇంతకీ మీరు మేడారం వెళ్ళొచ్చారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.